అందరికీ నమస్కారం. నా పేరు ముక్తికాశ్రీ. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు భగవద్గీత శ్లోకాలు మరియు వాటి తాత్పర్యాలు చెప్తాను. మొదటవ శ్లోకం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. దీని యొక్క తాత్పర్యం, ఓ అర్జున, పరమేశ్వరుడైన నన్ను మిక్కిలి భక్తితో సేవించడి యొక్క భక్తుల యోగక్షేమములను నేనే చూసుకుంటానని శ్రీకృష్ణుడు తెలిపాడు. రెండవ శ్లోకం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. దీని యొక్క తాత్పర్యం, ఓ అర్జున, సమస్త కర్తవ్య కర్మలను నాకు సమర్పించిన సర్వదారుడైన నన్ను శరణు పొందుము. నిన్ను సమస్త పాపములనందు విముక్తుణ్ణి చేస్తాను. ఇక నువ్వు శోకింప పనిలేదు. మూడవ శ్లోకం. యజ్ఞదాన తపకర్మ నాత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం. దీని యొక్క తాత్పర్యం, ఓ అర్జున, యజ్ఞము, దానము, తపస్సులను తప్పక చేయాలి. వీటిని వదలకూడదు. ఎందుకనగా ఈ మూడు కర్మలే బుద్ధివంతులైన వారికి పవిత్రతను చేకూరుస్తాయి. నాలుగవ శ్లోకం. దుఃఖేషు అనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. దీని యొక్క తాత్పర్యం, ఓ అర్జున, దుఃఖము కలిగినప్పుడు బాధపడనివాడు, సుఖములు కలిగినప్పుడు పొంగిపోనివాడు, భయము క్రోధము విడిచిపెట్టిన పురుషుడే స్థితప్రజ్ఞుడు అనబడతాడు. ధన్యవాదములు. జై శ్రీరామ్. హరే కృష్ణ.